ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
సర్కార్ బడికి సమస్యలు స్వాగతం పలుకుతున్నాయి. పెచ్చులూడిన పైకప్పులు, పగుళ్ల బారిన గోడలు, ఎటు చూసినా అధ్వాన పరిస్థితులు. ప్రహరీలు లేక భద్రత నామమాత్రంగా మారుతుంది. మౌలిక వసతుల కల్పనకు కోట్లు ఖర్చు చేస్తున్న చాలా స్కూళ్లలో మౌలిక వసతులు, అసౌకర్యాలు రాజ్యమేలుతున్నాయి. నిజామాబాద్ జిల్లాలో శిథిలావస్థకు చేరుకున్న స్కూల్స్ పై ఓ స్టోరీ.
నిజామాబాద్ జిల్లాలో 1156 ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. వీటిలో 338 పాఠశాలలకు ప్రహరీలు లేవు. 154 పాఠశాలల్లో మరుగుదొడ్లు లేవు. 73 స్కూల్ భవనాలకు మరమ్మతులు చేయాల్సి ఉండగా నిధుల కొరతతో పనులను పూర్తి చేయలేదు. 23 పాఠశాలలకు తక్షణం మరమ్మతులు చేయాల్సి ఉన్నా అటకెక్కించారు. ఇలా మెజార్టీ స్కూళ్లలో మౌలిక వసతులు కరువై విద్యార్థులకు శాపంగా మారాయి.
అనేకమైనటువంటి సమస్యలతోటి ఇవాళ వలయంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పెచ్చులూడి ఇవాళ వర్షాకాలం వస్తూ ఉన్నటువంటి పెచ్చులూడి రేపు విద్యార్థులకు ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి విద్యాశాఖ అధికారులు వెంటనే మరమ్మతులు చేయించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే బిల్డింగు కారుతా ఉన్నటువంటి వర్షం పడి ఇవాళ కారుతా ఉన్నటువంటి బిల్డింగ్ ఉందో వాటిని మరమ్మతులు చేయించాల్సినటువంటి అవసరం ఉంది.
శిథిల దశకు చేరుకున్న గోడలు, ఎప్పుడు ఊడిపడతాయో తెలియని పైకప్పులు, బితుకు బితుకుమంటూ స్కూల్స్లో కాలం గడుపుతున్న చిన్నారులు, మౌలిక వసతులు కల్పిస్తామని చెప్పిన విద్యాశాఖ అధికారుల ప్రకటనలు కాగితాలకు పరిమితమయ్యాయి. ఏటా కోట్ల రూపాయలు మరమ్మతులకు ఖర్చు చేస్తున్న సర్కారు బడులు అభివృద్ధికి నోచుకోవడం లేదు. ఆర్మూర్లో 50 సంవత్సరాల క్రితం నిర్మించిన కొన్ని పాఠశాలలు శిథిలావస్థకు చేరాయి. నందిపేట మండలం ఫతేపూర్, గోవిందపేట్, నూత్పల్లి పాఠశాలలు శిథిల దశకు చేరి విక్కరిస్తున్నాయి.
1974 ఎప్పుడో జలగం వెంగళరావు అంటే 55 సంవత్సరాల క్రితం కట్టినటువంటి వసతి గృహం శిథిలా వ్యవస్థలో ఉన్నది. శిథిల వ్యవస్థలో ఉన్నదని ఎన్ని విన్నపాలు ఇచ్చినా మరి వినిపించుకోక ఇప్పటి వరకు శిథిల వ్యవస్థతోనే ఉన్నది. మరి విద్యార్థులు పాపం దాదాపు స్ట్రెంత్ బాగుండే ఆడికింత శిథిలావస్థ ఉన్నది, పెచ్చులూడుతున్నాయని మరి ఇక్కడ స్ట్రెంత్ కూడా తగ్గడం జరిగింది.
జిల్లాలోని బాలికల పాఠశాలలు మరింత అధ్వాన్నంగా ఉన్నాయి. సుమారు 40 పాఠశాలల్లో టాయిలెట్స్ లేవు. మరుగుదొడ్లు లేక విద్యార్థినులు నరకయాతన అనుభవిస్తున్నారు. డిచ్పల్లి మండలం సుద్దపల్లి ప్రాథమిక పాఠశాల శిథిల దశకు చేరింది. నూతన భవన నిర్మాణం కోసం 3 ఏళ్ల క్రితం ప్రతిపాదనలు పంపించారు. ఇప్పటి వరకు నిధులు మంజూరు కాలేదు. మెట్రాజ్పల్లి పాఠశాల అదనపు తరగతి గదుల కోసం ప్రతిపాదనలు పంపినా నిధులు మంజూరు కాలేదు. మోపాల్లో ఇటీవల కురిసిన వర్షాలకు తరగతి గదులు పెచ్చులూడిపోయాయి. 2 గదులు ఉండగా ఓ గది శిథిల దశకు చేరుకుంది. ఇలా బాల్కొండ, బోధన్, ఆర్మూర్, డిచ్పల్లిలో చాలా స్కూళ్లలో మౌలిక వసతులు లేక విద్యార్థులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
దానితో గౌరవ కలెక్టర్ గారు ఆల్రెడీ ప్రతి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా ఈలకు లెటర్స్ రాయడం జరిగింది. అటువంటి పాఠశాలలు ఏవైతున్నాయో ఆ పాఠశాలన్నింటినీ గుర్తించి ఎక్కడైతే పాఠశాలలు డైలాప్టెడ్ కండిషన్లో ఉన్నాయో వాటిని గుర్తించేసి వాటిని డిమాలిషన్ కోసం చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారు చెప్పడం అనేటటువంటి జరిగింది.
స్కూళ్లలో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు చర్యలు చేపట్టామని డీఈఓ అశోక్ తెలిపారు. గుర్తించిన బడుల్లో కొన్ని చోట్ల పనులు కొనసాగుతున్నాయని వివరించారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి శిథిలావస్థకు చేరిన సర్కార్ బడులకు మరమ్మతులు చేయాలని జిల్లావాసులు కోరుతున్నారు.